Multi platform proactive communication, social media and PA systems ఒక షీట్ గా ఉపయోగించి మనం ముందుకెళ్ళాము. తర్వాత క్యూఆర్ గ్రీవెన్సెస్ అంటే క్యూఆర్ కోడ్ లో గ్రీవెన్స్ రైజ్ చేయడము, అదేవిధంగా ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ సిస్టమ్ ఇవన్నీ కూడా మనము దసరా నవరాత్రి రోజు మనం చూసాము. అదేవిధంగా ఏఐ పవర్డ్ కెమెరాస్ పెట్టాము, హీట్ మ్యాప్స్ జనరేట్ చేశాము, ఎక్స్పెక్టెడ్ టైమ్ ఆఫ్ దర్శన్ ఇచ్చాము, తర్వాత aerial drone Surveillance పెట్టాము, ఏఎన్పిఆర్ కంట్రోల్ డ్రాప్ రోడ్ పెట్టాము.
Recording in progress.
అలాగా టెక్నాలజీ ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించి భవానీ దీక్ష విరమణ ప్రతి పోలీస్ శాఖ పొందిందని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. ఎందుకంటే it's not a joke, 18 lakhs plus devotees మనము కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టతరమైన అంశము. It's not that easy, but ఇంకా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. లాస్ట్ టైం ఒక మీరు చూస్తే భవానీ దీక్ష విరమణప్పుడు 1 or 2 over bridges మనము ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. హోల్డింగ్ ఏరియాస్ లో క్యూ సిస్టమ్ ఏదైతే ఉందో అది మనము డిస్ప్లే పెట్టి మనము ముందుకెళ్ళాం. Next, so 18 lakh plus devotees for Dasara Navaratri, 6 lakh plus devotees for Bhavani Deeksha Viramana. Intense VVIP presence ఉన్నా కూడా మనము చేయడం జరిగింది. Zero incidents, zero crime, zero missing cases, zero compromises. We endured and we achieved. That is Durgamma festival మనము that is our goal. So ఇది ముఖ్యంగా ఇందులో కౌంటింగ్ కెమెరాస్ ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మీకు చెప్పాలి. అది వచ్చిందా? అది కౌంటింగ్ కెమెరాస్ మీకు వచ్చిందా? సో ఇప్పుడు ప్రతి మీకు అందరికి తెలుసు ఈ మధ్యన చాలా ఎనివే నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ప్రతి టెంపుల్ దగ్గర కూడా ఎంతమంది భక్తులు దర్శనం చేసుకుంటున్నారు అనేది అది లైవ్ డాష్ బోర్డ్ లో మాకు రావాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతాం. ఉదాహరణకి ఈ రోజు కూడా మనకు వైకుంఠ ఏకాదశి. సో వైకుంఠ ఏకాదశి రోజున ఇప్పుడు 4 ప్లేసెస్ లో 4 టెంపుల్స్ లో మనము ఈ కౌంటింగ్ కెమెరాస్ పెట్టడం జరిగింది. సో ఈ కౌంటింగ్ కెమెరాస్ ఎంతమంది భక్తులు వస్తున్నారు అనేది మీకు తర్వాత ఇంకా లింక్ వచ్చినట్లేదు. సో ఆ లింక్ మీకు చూపిస్తాను. సో ఎంతమంది అంటే మనకు 360 రోజుల్లో ఒక్క రోజైనా 500 కంటే ఎక్కువ ఫుట్ఫాల్ ఉన్న టెంపుల్స్ అన్ని తీసుకొని 2026 సంవత్సరంలో అన్నింటిలో కూడా కౌంటింగ్ కెమెరాస్ పెట్టాలని దిశానిర్దేశం చేసుకుంటాము. And we will achieve. Next 2026 December నాటికి మీరు నోట్ చేసుకోవచ్చు. 500 ఫుట్ఫాల్ కన్నా ఒక్క రోజు ఎక్కువ అయినా కూడా అటువంటి టెంపుల్లో మనము కౌంటింగ్ కెమెరాస్ పెట్టాలనేది మేము yesterday we decided. So we will achieve by 2026. ఇప్పుడు పోయినసారి అమ్మవారి టెంపుల్ పెట్టాము, ఈ రోజు 4 టెంపుల్స్ పెట్టాము.
అన్ని టెంపుల్స్ లో, జిల్లాలో ఉన్న అన్ని టెంపుల్స్ లో డివైన్ సురక్ష కింద అన్ని టెంపుల్స్ కెమెరాస్ ఉన్నాయి. బట్ దానికి కొంత సర్వర్ కొనుక్కోవాలా, అవన్నీ చేయాలా. సో 2026 నాటికి అన్ని టెంపుల్స్ లో కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది మనము కౌంటింగ్ కెమెరాస్ పెట్టి మనము చూపించబోతాం. అదేవిధంగా విజయవాడ సిటీలో we have lot of parking places, about 40-50 parking places ఉన్నాయి. సో ఇందులో కూడా కౌంటింగ్ కెమెరాస్ పెట్టాలనేది ఒక నిర్ణయం చేసుకున్నాము. మోస్ట్లీ నెక్స్ట్ అస్త్రం నేను చూపిస్తాను. అస్త్రం అనేది ఎలాగ మనం ఉపయోగిస్తాం అనేది మీకు జస్ట్ చూపిస్తాను. ఒకసారి లైవ్ అయితే చేస్తాను. ఈ అస్త్రంలో 2024 అక్టోబర్ లో వేరే అనేది ఒకసారి చూస్తాము. 2024 అక్టోబర్ లో what was our condition అనేది నేను మీకు చూపిస్తాను. 1 అక్టోబర్ నుంచి 31 October. So 1 October నుంచి 31 October 2024 our average congestion length was 97 kilometers. మీరు లాస్ట్ లో మీకు కనిపిస్తుంది 97 kilometers was our average congestion length. అంటే మాకున్న 83 జంక్షన్స్ లో ఎంత కంజెషన్, ఎంత ట్రాఫిక్ కంజెషన్ ఉండేది మీకు 97 కిలోమీటర్స్ పర్ డే ఉంది. అది 2025 నవంబర్, డిసెంబర్ ఇంకా కాలేదు కాబట్టి 20 నవంబర్ చూస్తాం. So 2020 November, so average congestion 48. So we have improved 100%. అంటే we could able to reduce average congestion by 100%. 97 kilometers ఉన్న కంజెషన్ ని 40 కిలోమీటర్స్ తగ్గించాం. సో ఇది that is our commitment. So కొన్ని జంక్షన్స్ లో కూడా చూపిస్తాను. ఏదో ఒక జంక్షన్ చూపి, ఏదో ఒక జంక్షన్ లో అప్పుడు అక్టోబర్ లో అవుతుంది మొత్తం, లేదంటే మొత్తం టోటల్ ఇయర్ మంత్ వైజ్ చూపి,
To be from CBI customer.
ఒక జంక్షన్ Month wise చూపి.
And I know that DJ.
So మనం చూడండి, జనవరిలో అక్కడ జనవరిలో 2020లో 74.82 కిలోమీటర్ల కంజెషన్. ఏ జంక్షన్? ఏ జంక్షన్. తర్వాత చూడండి, 32.6, 32.9, 37.5, 31, 13, 30, 28, 23, 36. నవంబర్లో మనకు భవానీ జరిగింది. సో ఇది సో ఒక జంక్షన్ లో మనము కంజెషన్ తగ్గించాం. సో ఇది ఎలాగా, దీన్ని ఎలా ఉపయోగపడి ఇదంతా లెగసీ డేటా ఉపయోగించుకొని దీని మీద ప్రెడిక్షన్ మోడల్ తయారు చేసి మీకు చూపిస్తాను. తర్వాత ఇందులో ఇన్స్పెక్టర్స్ పర్ఫార్మెన్స్, ఒక ఇన్స్పెక్టర్ పర్ఫార్మెన్స్ తీసుకో. So we are evaluating the inspector's performance based on the congestion length at his So 3 inspector ఆయన జనవరిలో ఆయన జంక్షన్స్ లో 368, ఫిబ్రవరిలో 257. సో ఇలా so he's improving అన్నమాట. If he's not improving, we are giving charge memos, we are giving memos, we are motivating him, we are going to rescue. ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆయన చెప్తున్నాము, వాళ్ళ స్ట్రాటజీ ప్లాన్ చేస్తున్నాము, టాక్టిక్స్ చెప్తున్నాము, చెప్పి తగ్గించడానికి ప్రయత్నిస్తాం. So inspectors and ACPs, their performance is evaluated based on the congestions, their congestions. So ఇది అంతటితోనే కాదు, ప్రతి జంక్షన్ దగ్గర ఎందుకు జరుగుతుంది అనేది దాని మీద మనము ఒక ప్రతి జంక్షన్ 83 జంక్షన్స్ కూడా అనలైజ్ చేస్తున్నాము. We are taking drone pictures. ఇది ఒకసారి చూపించండి మనం. నెక్స్ట్ ప్రెడిక్టివ్ చూడండి, ప్రెడిక్టివ్ చూడండి. సో ప్రెడిక్షన్ కూడా ఉదాహరణకి జనవరి ఇది ఎన్నో తేదీ రేపు. సో రేపు బెంజ్ సర్కిల్ దగ్గర అప్సరా జంక్షన్ దగ్గర 1112 ఉంది చూడండి, అంటే మోడరేట్ 0.6 హై చూడండి. మీకు అంటే రేపు ఏం జరగబోతుంది అనేది this is based on the legacy. అది 13, 14, 15 గంటలు. అంటే అప్సరా జంక్షన్ లో 15 గంటలకి రేపు మధ్యాహ్నము అప్సరా జంక్షన్ 3 గంటలకి 1.5 నుంచి 3.6 కిలోమీటర్ కంజెషన్ ఉండబోతుంది. So that is this prediction model. దీన్ని మనం బేస్ చేసుకొని we take decisions. ఎందుకు రాబోతుంది అనేది ఈ రోజు నుంచి థింక్ చేస్తాము, థింక్ చేసి రాకూడదు. సో ఆ 2 గంటలు తగ్గాలి అనేది మా ఆలోచన. అదేవిధంగా బెంజ్ సర్కిల్ చూడండి, రేపు ఈవినింగ్ 6 o'clock కి హై ఉండబోతుంది. సో రెండు రెండు ఉండబోతుంది. నెక్స్ట్, సో we focus ఆ టైమింగ్స్ లో.